సన్నకారు రైతులు లాంటి వాళ్ళకి కూడా జాబ్ కార్డు ఉన్న వాళ్ళు, అలాగే సన్నకారు రైతుల వారు ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళకి ఈ వారం ఇదైతే మంచి పథకం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ జాబ్ కార్డు ఉన్న వాళ్ళే సన్నకారు రైతులు అయి ఉండాలి. వీళ్ళకి ఒక పథకం అనేసి మన ఈ మధ్య చెప్పాను, నేను ఒక వీడియో కూడా చేశాను. అది బాగానే అందరూ నాకు ఎంకరేజ్ చేశారు ఫ్రెండ్స్. అలాగే దాని గురించి అప్లికేషను వచ్చింది. ఆ అప్లికేషను ఇప్పుడు జరుగుతుంది, ఆన్లైన్లో ఆ అప్లికేషన్ జరుగుతుంది. దాని గురించి చెప్తాను, వివరించి దానికి కావాల్సిన డాక్యుమెంట్ చెప్తాను, అది ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలో కూడా చెప్తాను ఫ్రెండ్స్. ఇక మనం పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు నాది ఒక చిన్న విన్నపం అండి, ఎందుకంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటివి మీకు నేను అప్డేట్స్ ఇస్తాను. నాకు అలాగే లైక్ చేసి సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వినండి ఫ్రెండ్స్. మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. అయితే జాబ్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు, అలాగే సన్న రైతుకారులు ఉన్నటువంటి వాళ్ళకైతే ఇది ఒక మంచి శుభవార్త అనేసి మనం అనుకోవచ్చు. అలాగే ఇది ఒక గొప్ప వరం లాంటివి కూడా పథకం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సన్నకారు రైతులు వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరూ ఎక్కడికి ఉపాధి హామీల కోసం ఇబ్బందులు పడకుండా ఒక పశువులు అలాంటి కొనుక్కొని వాటి ద్వారా జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో, అలాగే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఈ పథకానికి అయితే కొంచెం మంచి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ పథకం పేరు మినీ గోకుల్ అనేది ఒకటి వచ్చింది ఈ పథకంలోనే. దీనికి సంబంధించి జాబ్ కార్డుకి వీళ్ళకి కొంచెం లింక్ ఉంది. ఎందుకంటే జాబ్ కార్డు ఉన్నందువల్లనే అమౌంట్ పేమెంట్ కూడా సబ్సిడీ అయితే పూర్తిగా పడుతుంది. ఇది కనీసం 75% సబ్సిడీ అయితే ఇస్తారు ఈ మినీ గోకుల్ అనే దానికి. ఇది ఎవరికంటే ఈ బర్రెలు ఉన్నటువంటి అదే పశువులు ఉన్న వాళ్ళకి, వీళ్ళు ఆవులు మేపుకునే వాళ్ళు, పశువులు మేపుకునే వాళ్ళకి ఈ షెడ్లు అయితే నిర్మించుకోవచ్చు. ఎందుకంటే ఈ బయట ఎక్కడికి వెళ్ళి ఎండలో అటువంటి ఇబ్బంది పడకుండా బాగా మేపుకొని వాటి ద్వారా జీవనోపాధి బాగా ఉంటారనే ఉద్దేశంతో మినీ గోకుల్ అనేది ప్రవేశపెట్టారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏం కావాలో నేను చెప్తాను. ఈ డాక్యుమెంట్స్ అలాగే అప్లికేషన్ కూడా ఉంది ఫ్రెండ్స్. డాక్యుమెంట్ ఏంటంటే కావాల్సిన డాక్యుమెంటు పశువుల షెడ్యూల్ నిర్మించుకోవడానికి ఈ మినీ గోకులకి కావాల్సిన పత్రాలు ఏంటంటే అప్లికేషన్ ఫారం అయితే ఒకటి ఉంది. ఆ అప్లికేషన్ కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే రైతు ఉన్నటువంటి ధృవీకరణ పత్రం సర్టిఫికేట్ ఒకటి కావాల్సి ఉంటుంది. జాబ్ కార్డు కూడా ఒకటి కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే జాబ్ కార్డులు ఉన్నవారి అందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆధార్ కార్డు జిరాక్స్లు అయితే కావాల్సి ఉంటుంది. అలాగే జాబ్ కార్డులో ఉన్నవారి అందరి చిన్న సన్నకారు రైతుల సర్టిఫికేట్ అయితే తహసీల్దార్ చేసిన సంతకం ఒకటి అయితే కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే బ్యాంకు పాస్బుక్ కూడా జెరాక్స్ ఒకటి కావాల్సి ఉంటుంది. దాంతోపాటు రేషన్ కార్డు జెరాక్స్ ఒకటి కావాల్సి ఉంటుంది. అలాగే పట్టాదారుని పాస్బుక్ జెరాక్స్ ఒకటి కావాల్సి ఉంటుంది. అలాగే 1B అడంగల ఒక జెరాక్స్ ఒకటి కావాల్సి ఉంటుంది. అలాగే రైతు ఉన్నటువంటి పశువులతో దిగినటువంటి ఫోటో ఒకటి కావాలి. అలాగే షెడ్డు కట్టుకోవాల్సినటువంటి స్థలం యొక్క ప్లేసు, ఖాళీ ప్లేస్ దగ్గర ఆ పశువులను కట్టేసి అక్కడ కూడా ఒక ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి తీసుకొని ఈ ఫోటో తీసేటప్పుడైతే ఈ లొకేషను ఆన్ చేసుకునేసి, మ్యాప్ లొకేషన్ ఆన్ చేసుకునేసి ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ఫోటోలు కావాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అవి తీసుకొని ఇప్పుడు నేను చూపించినటువంటి అప్లికేషన్ ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ అప్లికేషను ఇలా ఉంటుంది. ఈ అప్లికేషను మన పశువుల డాక్టర్ వైద్యశాల పశువుల డాక్టర్ కాడికి వెళ్తే ఈ అప్లికేషన్ అయితే వాళ్ళ దగ్గర దొరుకుతుంది. ఇది తీసుకునేసి ఇవన్నీ జత చేసి అది ఫుల్ ఫామ్ చేసి ఆ పశువుల డాక్టర్ దగ్గరైనా ఇస్తే వాళ్ళైనా అప్లై చేస్తారు. లేదా జాబ్ కార్డు ఉన్నటువంటి ఆఫీసు, ఉపాధి హామీ ఆఫీస్ దగ్గరికైనా వెళ్ళేస్తే వాళ్ళ దగ్గరైనా కూడా వాళ్ళు మంజూరు చేసి మన అర్హతలు ఏంటో అవన్నీ చూసి అర్హతలను బట్టి మనకు అవుతుందా కాదా అనే దాని గురించి కూడా ఆలోచించి ఇదైతే వాళ్ళు చేస్తారు ఫ్రెండ్స్. ఇవన్నీ పూర్తిగా పూర్తి చేసి చేయాల్సి ఉంటుంది. ఇదైతే పూర్తిగా సబ్సిడీ అయితే 75% సబ్సిడీ ఉంటుంది. అంటే కనీసం సపోజ్ 1 లక్ష రూపాయలు అవుతుంది అనుకోండి, ఒక 75,000 కానీ 60,000 కానీ ఖచ్చితంగా సబ్సిడీ అయితే రావచ్చు. కొద్దిగా మనం పెట్టుబడి పెట్టుకుంటే ఇదే అయితే పూర్తిగా అవుతుంది. ఈ అమౌంట్ అంతా కూడా ఉపాధి హామీ ద్వారా నుంచి డబ్బులు పడతాయి కాబట్టి ఉపాధి హామీ వాళ్ళకి, ఈ పశువులు సంస్థ వాళ్ళకి సంబంధించి ఉంటుంది. వీళ్ళిద్దరిలో ఎక్కడికి వెళ్ళినా దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఇవ్వడం ద్వారా ఈ అప్లికేషన్ కూడా తీసుకునేది కూడా వాళ్ళ కాడనే ఉంటుంది. అప్లికేషన్ కూడా ఆన్లైన్లో అప్లై చేసేది కూడా ఈ పశువుల డాక్టర్ల దగ్గరికి వెళ్తే హాస్పిటల్లో వాళ్ళ దగ్గర లాగిన్లు అయితే ఉంటుంది, వాళ్ళ లాగిన్లు అప్లై చేస్తారు. ఈ సర్టిఫికేట్లన్నీ మనం ఎత్తుకెళ్ళి, ఈ జెరాక్స్లన్నీ ఎత్తుకెళ్ళిస్తే మనం వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని మన దగ్గరకు వచ్చి చూసి, అంటే పశువులు ఉన్నదా, పొలం స్థలం ఉందా, పొలం ఉందా లేదా, ఇలా అర్హులా కాదా అనేసి చూసి దాని అప్పుడు దాన్ని వాళ్ళు అప్లై చేయడం జరుగుతుంది. అప్లై చేసిన తర్వాత మంజూరు చేయడం జరుగుతుంది. మంజూరు చేసిన తర్వాత మనకైతే డబ్బులు ఖాతాలో పడడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ మినీ గోకులం గురించి అయితే మీకు కంపల్సరీగా చూసి మీరు అప్లై చేసుకుంటే మీకైతే బాగా ఉపయోగపడుతుంది. ఈ పశువులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకైతే బాగా ఉపయోగపడే ఈ మినీ గోకులు అనే షెడ్లు కట్టుకోవడం ద్వారా, అలాగే ఈ కోళ్ళ పెంపకం కూడా ఈ దీని ద్వారా కూడా షెడ్లు నిర్మించుకోవచ్చు. కాబట్టి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునేసి మీరు అక్కడికి వెళ్ళి తెలుసుకుంటే మీకు ఇంకా కూడా ఆయన పశువుల డాక్టర్లు కానీ గోపాల మిత్ర వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు కూడా మీకు పూర్తి సలహాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి కూడా తెలుసుకునేసి మీరు పూర్తిగా అప్లై చేసుకోండి. దీన్ని ఎక్కడ మీరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడే పథకం కాబట్టి ఈ మినీ గోకులం అనేది. కాబట్టి ఇది ఫ్రెండ్స్ నేను నాకు తెలిసిన సమాచారాన్ని మీకైతే అందించాను. కాబట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ నిలుస్తారని కోరుకుంటున్నాను, లైక్ చేసి. ఇది ఫ్రెండ్స్, తప్పులు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. Bye friends.